రాత్రి సరిగ్గా ఒంటిగంట. కొత్తగా అద్దెకు తీసుకున్న ఆ పాత ఇంట్లో అరుణ్ ఒంటరిగా పడుకున్నాడు. ఆ ఇంటి గురించి చాలామంది అక్కడ ఎవరో చనిపోయారు, అది దెయ్యాల కొంప అని చెప్పినా అతడు నమ్మలేదు. నిశ్శబ్దంగా ఉన్న గదిలో కిటికీ అద్దాలపై ఎవరో గోళ్లతో గీరుతున్న శబ్దం వినిపించింది. ఖర్ ఖర్. అరుణ్ గుండె వేగం పెరిగింది. లేచి చూసేసరికి కిటికీ బయట ఏమీ లేదు. బహుశా గాలికి కొమ్మలు కొట్టుకుంటూ ఉంటాయని సర్ది చెప్పుకున్నాడు. తిరిగి పడుకోబోతుండగా అకస్మాత్తుగా వంటగదిలో పాత్రలు కిందపడిన శబ్దం, ఎవరో గట్టిగా నవ్వుతున్న అలికిడి వినిపించింది. ఆ నవ్వు ఏదో దూరం నుండి కాదు, తలుపు వెనుక నుండే వస్తున్నట్టు అనిపించింది. అరుణ్ మెదడు మొద్దుబారిపోయింది. అతడు తలుపు వైపు భయంగా చూశాడు. అంతలో ఆ నవ్వు ఆగిపోయింది. గదిలో మళ్లీ పూర్తిగా నిశ్శబ్దం. అరుణ్ ఊపిరి పీల్చుకున్నాడు. అదంతా నా భ్రమే అనుకున్నాడు. సరిగ్గా ఆ క్షణంలో తన పక్కనే మంచం మీద ఏదో చల్లని చేయి తన భుజంపై పడినట్లు అనిపించింది. అరుణ్ నిశ్చేష్టుడయ్యాడు, కదల్లేకపోయాడు. నెమ్మదిగా పక్కకు తల తిప్పి చూశాడు. అక్కడ తెల్లటి చీర, చెదరిన జుట్టుతో ఉన్న ఆకారం పెద్దగా కళ్ళు తెరిచి నవ్వుతూ కాళ్లను పైకి పెట్టి మంచం మీద తలక్రిందులుగా కూర్చుని ఉంది. అది గుసగుసగా అంది, నువ్వు నమ్మలేదు కదూ, ఇది నా ఇల్లు. ఆ రాత్రి ఆ గదిలో నుండి వచ్చిన పెద్ద కేక ఊరి జనాలను నిద్రలేపింది. మరుసటి రోజు ఆ ఇంటి తలుపులు తెరిచేసరికి అరుణ్ కనిపించలేదు. గది గోడలపై గోళ్లతో గీసిన రక్తపు మరకలు మాత్రమే ఉన్నాయి.